దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడు అయిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. దేవుని యొక్క మహాకృపను బట్టి 9వ తేదీ ఫిబ్రవరి మాసము 2026వ సంవత్సరం ఈరోజు దేవుడు ఒక గొప్ప వాగ్దానం, ఆత్మీయ సందేశం మనం నేర్చుకోబోతున్నాం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మనందరికీ తెలిసిన ధన్యతలు మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం. అయితే ఈ యొక్క వచనము పూర్తి వచనము అదే మనకి. అయితే ఇక్కడ ఈ విధంగా ఉంది ఇంగ్లీష్లో ఏమనుంది, ఇంగ్లీష్ స్టాండర్డ్ వెర్షన్ నేను చదువుతాను. Blessed are those who mourn, అంటే ఎవరైతే దుఃఖము చెందుతారో వారు దీవించబడతారు. For they shall be comforted, వారికి ఆదరణ దొరుకుతుంది అన్న విధంగా ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే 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 ఇక్కడ మనం నేర్చుకోవాల్సినవి ధన్యతలు. ధన్యతలు అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మూడు రకాల స్వభావాలు మనం నేర్చుకోవచ్చు. మొట్టమొదటిది ఆటిట్యూడ్. ఆటిట్యూడ్ అంటే అర్థం ఏంటంటే ఒక స్వభావము, సరేనా? ఈ స్వభావము అనేది, ఈ ఆటిట్యూడ్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? స్వభావము. భావము అంటే మన వ్యక్తిగత అభిప్రాయము, మన వ్యక్తిగత నిర్ణయము, మన వ్యక్తిగత అండర్స్టాండింగ్. అంటే నీవు ఏదైతే అర్థం చేసుకుంటున్నావో, చాలా విషయాలు ఎదుటోడు చెప్తా ఉంటాడు, కానీ అది మనము ఫోకస్ చేయము, మనసు పెట్టము. కారణం ఏంటంటే వాళ్ళు మళ్ళా మనల్ని అడుగుతారు, నేను నీకు చెప్పాను కదా, ఇంకో డైలాగ్ వస్తూ ఉంటుంది, నేను చెప్పింది మాత్రం మీకు అర్థం కాదు, అదే వేరేవాడు ఎవరైనా చెప్తే మీకు అర్థమవుతుంది. ఇవన్నీ అర్థం ఏంటంటే ఒక సింపుల్ ఈక్వేషన్. మనము ఉన్నాము అనేదానికంటే, మనం అక్కడ వింటున్నాము అనేదానికంటే, మన లోపల ఉన్న అంతరంగాన్ని బట్టి కొన్ని మాటలు మాత్రమే మనసుకు ఎక్కుతాయి, అన్నీ ఎక్కువ. కనుక చాలా పరిస్థితుల్లో మనము సతమతమైపోవడానికి కారణం ఏంటంటే, ఎదుటోడు నేను చెప్పాను అంటాడు, కరెక్టే చెప్పాడు, అది మన మనస్సుకి పట్టదు. కనుక అది ఎప్పుడైతే మన మనస్సుకి పట్టదో అది మనం మర్చిపోయే వాళ్ళంగా ఉంటాం. చాలా బహు తక్కువ విషయాలు, అంతెందుకు ఎవరైనా ఏమైనా చెప్తున్నప్పుడు మనకి గుర్తుండిపోతుంది అనుకుంటాం, కానీ జ్ఞానవంతులు రాసి పెట్టుకోమంటూ ఉంటారు. కనుక ఎక్కడైనా ప్రయాణంకి వెళ్ళేటప్పుడు చెక్ లిస్ట్ పెట్టుకోమంటూ ఉంటారు, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి. ఎందుకు చాలా విషయాల్లో మనం చేసేస్తాం, అసలైంది మర్చిపోతూ ఉంటాం. అలాగే ఈ ఆటిట్యూడ్ అనేది స్వ అభిమానానికి దారితీస్తుంది, స్వ నీతికి దారితీస్తుంది. ఇంకా చెప్పాలంటే ఎప్పుడైతే స్వ అనేది అహంకి సూచనగా ఉంటుంది. కనుక ఇది ఆటిట్యూడ్. ఈ స్వభావం ఎలా ఉంటుందంటే, మనము ఎలాగ ఆశపడుతున్నామో అలాగ ఇతరులకు చేయడానికి ఇష్టపడం, కానీ ఇతరులు మనకి ఎలా చేస్తున్నారో వాళ్ళకి అలాగ తిరిగి చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. అంటే రెడీ టు బ్యాక్ ఆన్సర్, అంటే మన దగ్గర రెడీమేడ్గా బ్యాక్ ఆన్సర్ ఉంటుంది. దీన్ని ఆటిట్యూడ్ అంటే మన స్వభావం. ఈ ఆటిట్యూడ్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి మొండితనము, రెండవది మెత్తనితనము, మూడవది అటు ఇటు కాకుండా. యాక్చువల్గా ఈ మెత్తదనము అనేది అందరిలోనూ ఉంటుంది, కానీ మనకి నచ్చిన వారి దగ్గర మెత్తగా ఉంటాము, మిగిలిన వాళ్ళందరి దగ్గర మొండిగా ఉంటాం. అది వైఖరి, లోక వైఖరి. కనుక చాలా మంది అటు మెత్తగా ఇటు మొండిగా, అదే ఎలాగంటే అవకాశాన్ని బట్టి ఉంటూ ఉంటారు. ఇవన్నీ స్వభావం, ఆటిట్యూడ్. అయితే మనము ఏమి కలిగి ఉండాలని ఈ లోకంలో మనం నేర్చుకుంటామంటే గ్రాటిట్యూడ్, అంటే కృతజ్ఞత కలిగి ఉండడం. ఎప్పుడైతే ఈ కృతజ్ఞత కలిగి ఉంటామో దాన్ని పాజిటివ్ థింకింగ్ అంటారు. Negative attitude, positive attitude. అయితే ఈ గ్రాటిట్యూడ్ వల్ల ఏంటంటే ఎదుటోడు మనకి కీడు చేసినా కూడా దాన్ని కీడుగా చూడం, దాన్ని మనం ఓవర్కమ్ చేయగలుగుతాం. చాలా విషయాల్లో ఎలా ఉంటుందంటే ప్రాక్టికల్ లైఫ్లో మనం వెళ్ళినప్పుడు అక్కడ పార్కింగ్కి ఆ టైంలోనే ఇక్కడ పార్కింగ్ పెట్టద్దని చాలా రష్ ఉంటుంది, బయటికి తరిమేస్తారు. ఎక్కడో చుట్టూ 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 తిరిగి ఎక్కడో పెట్టుకుని అక్కడికి నడిచి వెళ్ళేటప్పుడు అక్కడ ఖాళీగా ఉంటుంది, అక్కడ మామూలుగా ఉంటాయి. ఇందాక నేను వచ్చిన ఆ క్షణంలో అప్పుడు వెంటనే నువ్వు దేవుణ్ణి నిందించాలి అనుకుంటావు. కాదు, నువ్వు కొత్త స్థలానికి వెళ్ళావు, కొత్త విషయాలు నేర్చుకున్నావు, నీవు ఏదైనా చేయగలవు. అంటే జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితికి కూడా నీవు దాన్ని ఓవర్కమ్ చేయడానికి, అదే లైఫ్ సులువుగా వెళ్ళిపోయింది అనుకోండి, నువ్వేం కొత్త విషయాలు నేర్చుకోలేవు, నువ్వు ఫోకస్ అవటం లేదు, నీవు అంటే ట్రైన్ అప్ అవట్లేదు. కనుక చాలా విషయాల్లో నాకే ఎందుకు జరుగుతుంది, అందరూ సుఖంగా, no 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 no, don't be expect comfort zone. కనుక ఎప్పుడైతే నీవు పాజిటివ్ గ్రాటిట్యూడ్తో ఉంటావో, కృతజ్ఞతగా, అంటే ఎదుటోడు చేసిన కీడు కంటే వాడు ఇంతకాలం నీకు మేలు చేశాడు కదా, ఇప్పుడు ఆడికి ఏదో కాలింది, అది ఆడి స్వభావం, మందేం పోయింది, మనం ఇలా ఉందాం, ఇది గ్రాటిట్యూడ్. అయితే యేసుక్రీస్తు ప్రభువులు చెప్పింది బీటిట్యూడ్స్, బీ ఆటిట్యూడ్. అయితే యేసుక్రీస్తు ప్రభువులు గారు ఏం చెప్తున్నారు? ఆయన ఇదిగో నేను మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చున్నాను. మరి పాత ఆజ్ఞ ఏంటి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. కానీ కొత్త ఆజ్ఞ ఏంటి? నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి. చూసారా? అంటే ఏ విధముగా మనము ప్రేమ కలిగి ఉండాలో, ఆ ప్రేమ కొరకు ప్రయాసపడాలో ఇక్కడ చెప్పబడుతున్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభువునందు పిల్లరా, చాలా విషయాల్లో బీ ఆటిట్యూడ్ అంటే నన్ను పోలి మీరు నడుచుకునుడి. ఈ వాక్యాలు ఏ విధముగా పౌలు చెప్తాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడి. అదే విధముగా క్రీస్తు యేసు ప్రభువారు తాను మాదిరి ఉంచిపోయిన రోల్ మోడల్, మీరు నా అడుగు జాడలు నన్ను వెంబడించుడి, ఫాలో మీ. కనుక ఇది చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే లోకమంతా అటు తీసుకువెళ్తుంది, మనల్ని దేవుడు ఇటు నడిపిస్తూ ఉంటాడు, లోకమంతా వదిలేస్తుంది. కరెక్టే, కొంతకాలం అంతా బాగానే నడుస్తుంది, కానీ ఆ తర్వాత మొదలవుతాయి ఈ లోకము దాని యొక్క నేత్రాశ, శరీరాశ, జీవభ్రమము ఖచ్చితంగా రిజల్ట్ని చూపించడం ప్రారంభిస్తుంది. అయితే దేవుడు చెప్పింది రెండే రెండు ఆయుధాలు మనం నేర్చుకోవాలి. మొదటిది పేషెన్స్, ఓర్పు. రెండవది విజిలెన్స్, మెలకువ కలిగి ఉండడం. ఎప్పుడైతే ఈ రెండు ఆయుధాలు నీకు ఉంటాయో నీవు ఓర్పు వహించాలి, సహించాలి, కానీ ఖచ్చితంగా కనిపెట్టుకుని ఉండాలి. ఎప్పుడు నీవు మెలకువగా ఉండి యాక్షన్ తీసుకోవాలి అన్న విషయంలో. కనుక చాలా విషయంలో మన జీవితాల్లో ఇవి రెండు మనము కోల్పోవడం వలన మనము చాలా నష్టము చూస్తున్న వారం ఉంటూ ఇక్కడ ఇప్పుడు ఈ ధన్యతలు, బ్లెస్సెడ్ are those అంటే తండ్రి చేత దీవించబడేదానికి గల క్వాలిటీస్ మనందరికీ తెలుసు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీవు నేను దేవుని చూడాలి, దేవుని చూపించగలగాలి. We are the reflection of the God who made us in his own image. దేవుడు తన యొక్క స్వపోలికలో మనల్ని నిర్మించాడు కనుక మనము రిఫ్లెక్షన్ గా ఉండాలని. కనుక ఆ హృదయము శుద్ధిగా పెట్టుకున్నప్పుడు సమాధానపరచు వారు ధన్యులు వారు. ఇవి బి ఆటిట్యూడ్స్, అంటే నువ్వు ఏమి చేయాలి అన్నది, దేవుడు ఏమి ఆశిస్తున్నాడు నీ దగ్గర అన్నది ఈ వాక్యము తెలియపరుస్తుంది. అంటే మనము ఏ విధముగా చూడొచ్చు? ఉదాహరణకి ఇప్పుడు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి దొరుకును, తట్టుడి తీయబడును. కానీ ఇప్పుడేమన్నాడు? దుఃఖపడుడి నేను మిమ్మల్ని ఓదార్స్తాను. అంటే ఈ దుఃఖము రెండు రకాల దుఃఖము ఉంటుంది. చాలాసార్లు మనం ఏడుపు అంటాం, ఏడుపు కాదండి, ఏడుపు అనేది ఏడుపు కొట్టుకోం. దానికి కారణం ఏంటంటే ప్రతిదానికి ఏడుస్తూ ఉంటాం. ఇది కాదు, దుఃఖము అనేది హృదయానికి సంబంధించింది, ఏడుపు అనేది మనసుకు సంబంధించింది. ఇవి రెండు ఎలాగా అంటే దుఃఖము అనేది అది ఇమోషనల్ ఫీలింగ్, అయితే ఏడుపు అనేది అవుట్పుట్. కనుక ఈ ఏడుపు అవుట్పుట్ ఆ మూర్ఖులకు వస్తుంది, కానీ దుఃఖము జ్ఞానులు కలిగి ఉంటారు. దేన్ని బట్టి దుఃఖము అని అనగా, ఇప్పుడు చాలా విషయాల్లో మనము అయ్యో ఇలా అయిపోయిందే, ఇలా చేసుకున్నారే, ఏంటి ఇంతకాలం ఈ విధంగా త్యాగమైపోయి ఒక్క క్షణంలోనే వీరి నడక మారిపోయిందే అన్న విధముగా మీ యొక్క దుఃఖము మన జీవితాల్లో చూడగలుగుతూ ఉంటాం. ఉదాహరణకి దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది? దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుతారు. ఎవరి వలన ఓదార్చబడుతుంది? ఈ సంవత్సరము 2026 ఇయర్ ఆఫ్ గాడ్స్ ఫేవర్, దేవుని యొక్క కృపా సంవత్సరముగా, హితవత్సరముగా దేవుడు నీ పట్ల కార్యాలు చేయబోతున్నాడని మాకు సంఘానికి ఇచ్చింది, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, I'm doing a new thing. అది నేను కలారా చూస్తున్నాను. సమస్తము ఆయన నూతన పరుస్తున్నాడు. నూతన పరుచున్నప్పుడు దుఃఖం కలుగుతుంది, అది తట్టుకోలేనంత వేదన కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఇలా అయిపోతున్నాయండి, అద్దెలు పెరిగిపోతాయి, చుట్టూ నాశనం చేస్తూ ఉంటారు, ఉన్న ఆశ కూడా కూలిపోతూ ఉంటుంది, సమస్తము తల్లకి. కానీ నువ్వు ఒక విషయం మర్చిపోయావు. దేవుడు నీకేం చెప్తున్నాడు? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, పాతవి గతి. మరి పాతవి తీస్తున్నప్పుడు మనకి చాలా దుఃఖముగా ఉంటుంది, వేదనగా ఉంటుంది, పెయిన్, నొప్పిగా ఉంటుంది. కనుక చాలా విషయాల్లో మనము బాధని అనుభవించిన వారముగా ఉంటాము. బాధని అనుభవించిన వారిగా ఉండడము వేరే, ఆ అనుభవం తర్వాత ఖచ్చితంగా ఈ చీకటి గతించిన తర్వాత నీకు వెలుగు కలుగుతుంది, రాత్రి అనేది ముగిసిన తర్వాత నీకు పగలు వస్తుంది అన్న జ్ఞానము మనం ఎప్పుడైతే ధైర్యం తెచ్చుకుంటామో, ఇక్కడ మనము యెహోవా హితవత్సరము, దేవుని ప్రతిదండన అంటే దేవుడు చేసే ఈ కార్యము అంటే ప్రతిదండన, దండన ప్రతిదండన, కార్యము ప్రతికార్యము, ఫలము ప్రతిఫలము, ఈ విధముగా మనము చూసినప్పుడు దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకు. అయితే ఇప్పటి వరకు ఎవరైతే దుఃఖం వల్ల వెళ్దాం, లోపలికి వెళ్దాం. కనుక ఈ దుఃఖము గల వారిని, అందుకే యెషయా 40లో నా జనులను ఆదరించుడి ఆదరించుడి, వారిని ఓదార్చుడి ఓదార్చుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, అప్పుడు దేవుడు పేరు పెట్టే ఏంటి? నీతి అను మస్తకి వృక్షములు యెహోవా నాటించు. అంటే ఇవి నీవు నిత్యముగా ఈ స్థితి నుంచి, అనగా కన్నీటి లోయల్లోంచి, అనగా ఎడారులలోంచి, నదులలోంచి, జ్వాలలోంచి, జలములలోంచి నీవు నడిచి వెళుతూ ఉండాలి. అందుకే యెషయా 43 ఏమంటున్నాడు? యాకోబు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నువ్వు ఇశ్రాయేలువి, నీవు కనుక అది ప్రాసెస్ అంటారు. దేవుడు తను నడిపించే విధానం. ఈ నడిపిస్తున్నప్పుడు of course it takes time. కానీ ఇక్కడ మనం చూసినప్పుడు యాకోబు గారు ఏమంటున్నారు? 4వ అధ్యాయము 8వ వచనం, దేవుని యొద్దకు రండి. The moment you comes unto God, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఇవే కదా ఈక్వేషన్స్. ఇటు దుఃఖమునకు ఓదార్పు. ఏ రోజునైతే నీ దుఃఖము మనుషుల యొద్దకు వెళ్తావో, ఈ రోజున చాలా జాగ్రత్త సుమా. నీ దుఃఖములో నీ వేదన చెప్పినప్పుడు వాళ్ళు అలసి చూసుకుని, ఆ మేం కాదా నీకు చేసింది, అయ్యో ఎన్ని నిందలు ఎన్ని అవమానాలు వదిలేసిపోయాడు, ఇది మాకు మేం కట్టాము, మేం చేశాము, మేం చెందాము, ఎన్ని మాటలు వస్తాయంటే. కానీ మనము ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, దర్శనం ఇచ్చిన వాడు దేవుడు. అది నువ్వు వదిలిపెట్టినా కూడా ఆయన నిన్ను పట్టుకుంటాడు అని నువ్వు చెప్పగలుగుతున్న నీవు అది ఎదుటి వాళ్ళకి ఎలా అనగలుగుతున్నావు? నీకు నోరు ఎలా వచ్చింది అంటే అది మనము కోపము కారణము చేత. ఇక్కడ మనము ఒక పాయింట్ నేర్చుకుంటే, హన్నా బహు కోప కారణముగా ఉంది కాదు, బహు దుఃఖము, తను సహించలేని దుఃఖము, తను ఇక తన వల్ల కాదు అన్నప్పుడు దేవుని యొద్దకు వెళ్ళి ఏ విధముగా తన దుఃఖానికి ఒక ప్రతిరూపముగా సమూయేలుని పొందింది, లేయా దుఃఖానికి ప్రతిరూపముగా మరి బిడల్ని కన్నట్టు దేవుడు దుఃఖముతో నింపబడిన లేయాని గుర్తించినట్లు ఆయన మరి తన యొక్క కృపని వెల్లడి చేసినట్లు మనం చూడగలుగుతున్నాం. కనుక ఇక్కడ యాకోబు గారు అంటున్నారు, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను, అంటే రెండు తలంపులతో రెండు అవకాశాలను బట్టి కాకుండా వ్యాకుల పడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. అంటే మూడు చెప్తున్నాడు. ఈ వ్యాకులము అనేది ఏంటంటే మనోవేదన. రెండవది దుఃఖం అంటే ఇంకా నీ హృదయము దుఃఖముతో నింపబడిపోతుంటుంది. ఎలాగా యిర్మీయా 9:1 చెప్తుంది, నా కన్ను కన్నీటి ఊటగాను నా తల జలమయముగాను జనులలో నా జనులు హతులైన వారి నిమిత్తము నిత్యము నేను దుఃఖంతో ఉన్నాను. అందుకనే ప్రసంగి ఏమంటాడు, దుఃఖము గల వారి ఇంటికి వెళ్ళండి, ఎక్కడైతే దుఃఖం ఉందో దాన్ని బట్టి. కనుక ప్రసంగి 7 ఏం చెప్తుంది, ఈ ఖిన్నమైన మనస్సు ఆ యొక్క ముఖమునకు తేటనిస్తుంది. కాబట్టి చాలా విషయాల్లో మనము సంతోషానికి సంతోషము ఒక మాట చెప్పిన సంతోష పెట్టినాడు 4 రోజులు గుర్తుంటాడు, కానీ దుఃఖం పరిచిన వాడు జీవితకాలం గుర్తుంటూ ఉంటాడు. కనుక నీ దుఃఖము అనేది లాంగ్ టైం ప్రాసెస్, సంతోషము అనేది టెంపరీ అన్నమాట. కనుక మీ ఆనందము చింతకు మార్చుకునుడి, నవ్వు దుఃఖమునకు మార్చుకునుడి. ఇక్కడ ఎప్పుడైతే నీవు నేను ఆ విధముగా చేయగలుగుతామో ప్రభువు దృష్టికి మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు ఆయన హెచ్చిస్తాడు. కనుక ఇక్కడ పౌలు రెండు దుఃఖాలు మొదటి నుంచి చెప్తున్నాం కదా. మొట్టమొదటిది దైవ చిత్తానుసారమైన దుఃఖము, రెండవది లోక సంబంధమైన దుఃఖము. ఈ దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయను. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగు చేయను. కనుక వీటి రెండు యొక్క the equation మనము రిజల్ట్ the fruit చూసినప్పుడు మరి నువ్వు దేన్ని బట్టి దుఃఖం పడుతున్నావు? దేవుని యందు నీ దుఃఖము ఖచ్చితంగా ఓదార్చబడుతుంది. లోకానికి సంబంధించిన వాటిని బట్టి పడిన దుఃఖము అది నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి మన జీవితాల్లో దేవుని వైపు మనం చూస్తున్నప్పుడు ఎంతమంది మొండి వైఖరితో, మొండి స్వభావముతో, స్వభావము ఇవన్నీ నేర్పించాను కదా. ఈ రోజైనా దేవుణ్ణి ఎలా చూస్తున్నావు? ఆయన మేలు చేసేవాడా? దేవుణ్ణి ఎలా చూస్తున్నావు? నీ బాధలు తీర్చేవాడా? దేవుణ్ణి ఎలా చూస్తున్నావు? నువ్వు అడిగింది ఇచ్చేవాడా? అబద్ధమండి, ఇవన్నీ కాదు. వాటిలోనే దేవుణ్ణి వెతుకుతున్నావు. దేవుడు నీలో వెతుకుతున్నాడు. నీ హృదయంలో ఉన్నదేంటి? దేవునికి నీ హృదయాన్ని ఇస్తే ఆయన నీ స్నేహితుడిగా, ఆయన నీకు తోడుగా నడిచేవాడుగా, ఆయన కోసం నిన్ను చేసుకున్నాడు కనుక, నీవు ఆయన సొత్తు కనుక, ప్యారలల్ ఇమ్మానుయేల్ దేవుడు, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను. ఆయన నీతో కలిసి ఏడుస్తున్నాడు, నీతో కలిసి నీ దుఃఖము నీకంటే ఎక్కువ ఆయనకి దుఃఖముగా ఉంది కనుక ఒక యోసేపు దుఃఖాన్ని దేవుడు రెండంతల సంతోషంతో నింపాడు. దావీదు ట్రైనప్ అయ్యాడు, మరి సౌలుకి డైరెక్ట్గా ఇచ్చినట్లు చూస్తున్నాము. ఏ విషయంలో కూడా దుఃఖపడవద్దు, చింతపడవద్దు. సమస్తము దేవునికి అప్పచెపుదాం. దేవుడు నీ యొక్క కన్నీటిని చూస్తున్న దేవుడు, నీ వేదన అర్థం చేసుకోగలిగిన దేవుడు, నీ దుఃఖాన్ని గ్రహించగలిగిన దేవుడు మన దేవుడు, గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి. విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందిని రక్షణలో నడిపించుగా నీవు ఈ కార్యాలు చేస్తావని, నీవు ఈ మేలులు చేస్తావని, నీవు కృప చూపిస్తావని, సహాయం చేస్తావని శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.